నమస్తే, welcome back to my channel. ఈరోజు మటన్ బిర్యానీ ఎలా ఎలా చూద్దామండి. మా ఇంట్లో పెళ్ళి జరిగింది కదండి, మా చెల్లి పెళ్ళి. ఆ తర్వాత మాకు నీచు భోజనాలు అయితే పెడతారండి, నాన్ వెజ్ చేసి మటన్ బిర్యానీ అండి. మటన్ బాగా కడిగి ఉప్పు పసుపు కారం రాసి ఉడకపెడుతున్నామండి. దీనిలో అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా కొంచెం వేసి ఉడకపెడుతున్నామండి. అది తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాత మటను బిర్యానీకి అయితే తాలింపు వేసామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా ఉంటుంది కదండి, మసాలా సామాగ్రి అన్నీ వేసి అందరం కలిసి చేసుకున్నామండి. మా అక్క నిమ్మకాయలు పిండుతుంది, మా పిన్ని కటింగ్ చేస్తుంది. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చుని వంట చేసుకుని తింటే అదొక టేస్ట్ ఉంటుంది కదండి. ఉల్లిపాయ అంతా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసారండి మా మామయ్య. కొంచెం టమాటాలు వేసారండి. అవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కారం, ఉడకపెట్టిన మటన్ వేసుకోవాలండి. ఒక బకెట్ రైస్ అయితే రెండు బకెట్లు వాటర్ తీసుకున్నాం. మసాలా పొడి, ఐదు కేజీలు మటను, ఐదు కేజీలు రైస్ అండి. అంతా మా ఫ్యామిలీ అండి. వాటర్ పోసాం కదా, ఎసరు వచ్చిన తర్వాత రైస్ వాడేసి వేసుకున్నామండి. అంతేనండి, మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. దమ్మేసేయడం. ఇంకా అదంతా కలియబెట్టిన తర్వాత బాగా దగ్గరికి వచ్చిన తర్వాత దమ్మేసేయడమే. మా ఫ్యామిలీలో చాలా తర్వాత అయితే మా చెల్లి పెళ్ళి జరిగిందండి. ఫంక్షన్ అది జరుగుతుంది. అందరం ఫ్యామిలీ అంతా కలిసాం కదండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసామండి. మా ఫ్యామిలీలో ఎక్కువ పిల్లలండి. మా పిల్లలు మా పిల్లలు ఎక్కువ బాగా ఫుడ్డీ అండి అందరూను. ఎక్కువ తినం కానీ కానీ నాలుగైదు రకాలు అయితే ఉండాల్సిందే. Mutton biryani, chicken curry, fish fry అయితే చేసుకున్నామండి ఆ రోజు. మీ ఫ్యామిలీ అయితే ఎలా ఉంటారో ఒకసారి కామెంట్ చేయండి. దమ్మేస్తామండి. అరిటాకులతో అయితే వేస్తాం. ఆ రోజు అయితే అరిటాకులు దొరకలేదు, అందుకే న్యూస్ పేపర్లు అవి వేసాం. న్యూస్ పేపర్లు ఎందుకు ఇష్టం ఉండదు మాకైతే, ఇష్టపడం ఎక్కువ. ఎందుకంటే దాని మీద దానిలో కెమికల్స్ ఉంటాయి కదండి, అందువల్ల ఇష్టం ఉండదు. కానీ ఆ రోజు అవైలబుల్గా లేక వేస్తాం. ప్లీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.